బీసీ రాష్ట్ర జేఏసీ పిలుపు మేరకు కరీంనగర్ ఉమ్మడి జిల్లా జేఏసీ ఆధ్వర్యంలో ఈరోజు కరీంనగర్ కలెక్టరేట్ దగ్గర ధర్మ దీక్షను జేఏసీ చేపట్టడం జరిగింది. ఈ దీక్ష యొక్క ముఖ్య ఉద్దేశం బీసీలకు 42% రిజర్వేషన్స్ ఇవ్వాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను డిమాండ్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఆది మల్లేశం పటేల్, నాగుల కనకయ్య గౌడ్, జేఏసీ ఆనంద్, మంతిని కిరణ్, అనుమాస నితిన్, బాబన్న, నర్సింగోజు శ్రీనివాస్, రవీంద్రాచారి, దొగ్గిలి శ్రీధర్, ఆశీష గౌడ్, అంజాద్, వినోద్, రామ్మూర్తి గౌడ్, ప్రసాద్, సంతోష్ని మరియు ఇతర కుల సంఘ నాయకులు, బీసీ సంఘం నాయకులు ఈ కార్యక్రమంలోని పాల్గొన్నారు.
బీసీల ఐక్యత, మేమెంతో 42% రిజర్వేషన్.
జాతీయ జేఏసీ బీపీ ఇచ్చిన పిలుపు మేరకు తెలంగాణ మొత్తము కలెక్టరేట్ల ముందు దీక్షా దివాస్ చేయమని చెప్పి జేఏసీ పంపించడం జరిగింది. ఆ తీర్మానం ప్రకారం ఈరోజు కరీంనగర్ కలెక్టరేట్ ముందు ధర్మ దీక్ష కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇక్కడికి విచ్చేసినటువంటి పాత్రికేయ మిత్రులకు, మా కుల సంఘాల మిత్రులకు, మా జాక్ మిత్రులకు, మా జేఏసీ మిత్రులకు అందరికీ హృదయపూర్వక బీసీ వందనాలు తెలియజేసుకుంటున్నాము. మేము గతం నుంచి ఒక 3-4 నెలల నుండి కొట్లాడుతూనే ఉన్నాము. రిజర్వేషన్ 42 రిజర్వేషన్ అమలు చేయాలి, మా స్థానిక సంస్థలో కాదు, మీరు ఇచ్చిన స్థానిక సంస్థ మాకు అవసరం లేదు, చట్టసభలో రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పి మేము పోరాటం చేస్తూనే ఉన్నాం. అయినా మీ ప్రభుత్వాలు ఇద్దరికీ, కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వానికి నిమ్మకు నీరెత్తినట్టుగా ఉందోతనంగా వ్యవహరిస్తున్నారు. ఇది కరెక్ట్ పద్ధతి కాదని చెప్పి మేము హెచ్చరిస్తున్నాం బీసీ సంఘాల తరఫున. ఎందుకంటే 9 జీవో తీసుకొచ్చారు. ఆ 9 జీవో రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం పంపించినటువంటి గవర్నర్ రాష్ట్రపతి దగ్గర పెండింగ్లో ఉన్నది. పెండింగ్లో ఉండగా మీరు హైదరాబాద్ ఢిల్లీ నుంచి హైదరాబాద్ పోయి, హైదరాబాద్ నుంచి ఢిల్లీ పోయి అక్కడ జంతర్ మంతర్ ధర్నా చేశారు. ఎందుకోసం ధర్నా చేశారో ప్రజలకు, బీసీ ప్రజలకు తెలియజేయాలని చెప్పి మేము చెప్తున్నా, అడుగుతున్నాము. రాబోయే రోజుల్లో ఖబర్దార్ ఇంకా ముందస్తు చాలా పెద్ద ఎత్తున కార్యక్రమం రూపుదాల్చుకుంటామని చెప్పి తెలియజేస్తున్నాము.
42% రిజర్వేషన్ల గురించి ఒక పల్లె నుంచి ఢిల్లీ దాకా ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టాము. మొన్న పోలీసు వాళ్ళు మమ్మల్ని ఎంత కూడా నిర్బంధించినా మా కార్యక్రమాన్ని చేశాము. అందులో భాగంగానే ఈ యొక్క దీక్ష అనే కార్యక్రమాన్ని, ధర్మ దీక్ష అనే కార్యక్రమాన్ని మేమెంతో మాకంత జనాభా ప్రాతిక ప్రకారం మా రిజర్వేషన్ 42% రిజర్వేషన్ మాకు ఇవ్వాలని, అదేవిధంగా ఇప్పుడు జరిగేటువంటి పార్లమెంట్ సీజన్లో 9th షెడ్యూలును ఆ పార్లమెంట్లో పెట్టి ఇటు ప్రతిపక్షం కానీ అధికార పక్షం కానీ అన్ని పక్షాలు అన్నీ కలిసి మా జనాభా దామాషా ప్రకారం మాకు ఇవ్వాలని చెప్పి కోరుకుంటాను. ఇంకోటి చెప్తున్నాము, రెడ్డి జాగృతికి ఒకటే ఒకటి హెచ్చరిస్తున్నాము, మీరు పెట్టినటువంటి ఆ కోర్టులో వేసినటువంటి కేసును విత్డ్రా చేసుకోండి.